హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి బీరపొట్టుతో పచ్చడి అయితే చేసిన చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు టెన్ మినిట్స్లో. అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇంకా బీరపొట్టుని పాడేయకుండా ఇలానే పచ్చడి చేస్తారు. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సినవి అయితే మనం ఈరోజు మన ఛానల్లో అయితే చూసేద్దామా. దీనికి ముందుగా మనము బీరపొట్టుని తీసుకోవాలి. అలాగే మీరు ఎండుమిర్చిని కానీ పచ్చిమిర్చిని కానీ రెండిట్లో ఏదైనా ఉపయోగించవచ్చు. ఇప్పుడైతే నేను ఒక పది ఎండుమిర్చిని తీసుకున్నా, ఒక రబ్బ కరివేపాకు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులనైతే తీసుకున్నా. అలాగే రెండు బొట్టలు చింతపండు. అంటే మీరు తినేదాన్ని బట్టి కారము, ఉప్పు, సాల్టు, ఇంకా మీరు పులుపు అనేది చింతపండు అనేది కూడా మీరు తినేదాన్ని బట్టి తీసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ తీసుకోవాలి. అలాగే ముందుగా ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గరిటెడు అంటే నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఎండుమిర్చిని దూరగా వేపించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని, అలానే కరివేపాకు ఇంకా జీలకర్ర నువ్వులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కలిపి ఇలా వేపించుకోవాలి దోరగా. దోరగా వేగిన తర్వాత ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లోకి ఈ బీరపొట్టుని వేసి వేపించేసుకోవచ్చు. ఈ పచ్చళ్ళు ఏ పచ్చళ్ళు చేసినా కానీ ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను ఇవి ఎండుమిర్చి అయ్యి వేపించగానే మిగిలిన ఆయిల్లోనే ఈ బీరపొట్టుని కూడా ఇలా ఉపయోగిస్తున్నా. చూడండి, ఇది స్టవ్ అనేది మంట మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టినామనుకోండి బీరపొట్టు మాడిపోయి పచ్చడి టేస్ట్ రాదు. అందుకనే మనము మీడియంలో కానీ లేదా సిమ్లో కానీ పెట్టుకుని వేపించుకోవాలి. అలాగే కొద్దిగా వేగిన తర్వాత ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇంకో అర స్పూన్ సాల్ట్ సరిపోదు కదా అని మీరు అనుకోవచ్చు. మనము వేపించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి అవి ఉన్నాయి కదా, అందులోకి అర స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఇది స్లో చేస్తున్నాం కదా, స్లో వేపించుకుంటున్నాం కాబట్టి మిరపకాయలు అవి చల్లారిపోయి ఉంటే మనం ఇది వేపించుకుంటూనే పక్కనే ఈ ఎండుమిర్చిని అది మిక్సీ పట్టేసుకోవాలి. అలానే ఇప్పుడు మనము చింతపండునేసి మనము బీరపొట్టును కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనము పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి. రెండు ఎండుమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు. ఇప్పుడు మనం ముందుగా వేపించుకున్న గిన్నె ఉంది కదా, అదే గిన్నెలోకి మరో కాస్త రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ పోపు దినుసులన్నీ వేసి పోపు పెట్టేసుకోవాలి. మనము మిక్సీ పట్టేటప్పుడే రెండు ఎల్లుల్లి రొబ్బలు కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా పోపు పెట్టుకున్న తర్వాత వేగిన పోపు దినుసులన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం మిక్సీ పట్టిన పచ్చడిని ఈ పోపుల్లో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి స్పూన్ తోటి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా పచ్చడి అంతా మిక్సీ గిన్నె నుంచి తీసి ఇలా ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. అంతేనండి. ఆయిల్లోని బాగా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఈ బీరపొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. బీరపొట్టు పచ్చడిని తీసి పడేయకండి. బీరకాయలో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో దీంట్లో కూడా అంతే ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. అలానే ఈ వీడియోని మరింత మందికి షేర్ షేర్ ఫాలో చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి.